శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి ఐదవ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే మీకు దూర ప్రాంత ప్రయాణాలు అనేవి వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే సమయంలో మీ కుటుంబ సభ్యులతో ఒకసారి చర్చించడం చాలా మంచిది. కుటుంబపరమైనటువంటి అంశాలలో మీరు మీ కుటుంబ సభ్యులతో తొందరపడి ఏ వ్యవహారం పైన కూడా మాట ఇవ్వడం మాత్రం అస్సలు చేయకండి. అలా చేస్తే మీరు మాట తప్పే అవకాశం కనిపిస్తోంది. ఇక మీకు పరిస్థితులు అనేవి అంత అనుకూలించకపోవడంతో మీరు కొంత మనశ్శాంతి అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీకు కొంత నిరుత్సాహం అనేది కలుగుతుంది. ఈ రాశి వ్యక్తులకు ఆదాయ మార్గాలలో బాగానే ఉన్నా కూడా ఖర్చులు అనేవి పెరిగే సూచన కనిపిస్తోంది. ఇక మీరు ఏ పని చేసినా కానీ డబ్బుతోనే అవి ముడిపడి ఉంటుంది. ఈ విధంగా ప్రతి వ్యవహారంలో కూడా కనిపిస్తోంది. రేపటి రోజున అనారోగ్యపరమైనటువంటి సమస్యలు అనేవి కొంచెం మిమ్మల్ని కలవరపెడతాయి. కొన్ని పనులలో ఈ రాశి వ్యక్తులకు కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలకు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ సమయంలో వారితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట కూడా మీరు ఆచితూచి మాట్లాడాల్సి వస్తుంది. ఇటు వ్యాపార పరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగుతుందే తప్ప అంతగా అనుకూలించేటటువంటి పరిస్థితి అనేది కనిపించటం లేదు. వ్యాపారులకు కూడా మీ వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడటం మంచిది కదా. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రేమించినటువంటి వ్యక్తులను వారికి కావలసినటువంటి పనులను మీరు చేసి పెడతారు. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు విజయ అవకాశాలు అనేవి పెరుగుతాయి. మిత్రుల అండా కూడా లభిస్తుంది. మిత్రుల అండ లభిస్తుంది. సమస్యలను పరిష్కరించుకుంటారు. వ్యాపారపరంగా వృద్ధి అనేది చేకూరుతుంది. అనుకున్న స్థాయికి మీరు చేరుకుంటారు. రేపటి రోజున మంచి జరిగే అవకాశం అద్భుతంగా కనిపిస్తోంది. ధైర్యంతో ధర్మదేవత అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అద్భుతమైన కార్యసిద్ధి కనిపిస్తోంది. ఉద్యోగంలో తగిన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఉత్సాహంతో పనులు మొదలుపెట్టండి. కోరుకున్న ఫలితాలు త్వరగా పొందుతారు. వ్యాపారంలో విశేష లాభాలు ఉంటాయి. మిత్రుల వలన మీకు కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఆశయం నెరవేరుతుంది. శుభ ఫలితాలు ఉంటాయి. స్వయం కృషితో పైకి వస్తారు. సొంత నిర్ణయాలు కూడా కలిసి వస్తాయి. మనోబలం దృఢంగా ఉంటుంది.
సంపదలు పెంచేటటువంటి ఆలోచనలు చేస్తారు. గృహ, వాహన, భూ ప్రయత్నాలు మీకు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.